మాటల మాంత్రికుడు trivikram గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన చేతి రచనతో ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టడంలో దిట్ట. ఆయన మాటలకే ఎక్కువ మంది అభిమానులు ఉంటారనడంలో అతిశయోక్తి కాదు. ఇటీవలి mahesh babuతో తీసిన guntur kaaram సినిమా మిశ్రమ ఫలితాలను దక్కించుకుంది. trivikram మార్క్ డైలాగులు, టేకింగ్ అస్సలు కనబడలేదని ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు గురయ్యారు. అయినా కానీ రెండు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు సృష్టించింది. ఈ సినిమా ఫలితంపై కొద్దిగా నిరాశపడిన గురూజీ ఇటీవలే ఆ మూవీ ప్రమోషన్స్ లోనూ కనపడలేదు. తన తర్వాతి సినిమాపై ఫుల్ గా ఫోకస్ పెట్టినట్లు సన్నిహితులు చెబుతున్నారు. ఇటీవలే trivikram సినిమాలన్నీ ఒకే జోనర్లో ఉంటున్నాయనే విమర్శలు ఎక్కువయ్యాయి. ఒకప్పటిలా trivikram మ్యాజిక్ అంతగా కనబడట్లేదు అంటున్నారు. అందుకే కొంతకాలంగా తన వద్ద నుంచి వస్తున్న ఒకే రకమైన మూస కథలను పక్కన పెట్టి కొత్త రకం కథను సిద్ధం చేసే పనిలో పడ్డారట. ఈసారి ఎలాగైనా ఇండస్ట్రీ హిట్ కొట్టాలని డిసైడ్ అయ్యారట. దీంతో ఏ హీరోతో తర్వాత సినిమా చేస్తారనే ఆసక్తి అందరిలో నెలకొంది. గతంలో అల్లు అర్జున్ తో సినిమా చేస్తారనే టాక్ వినిపించింది. వీరిద్దరి కలయికలో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో సినిమాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ మూడు సినిమాలు బన్నీ కెరియర్ లో మైలురాయిగా నిలిచిపోతాయి. అందుకే గురూజీతో మూవీ చేయడానికి బన్నీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అయితే ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో బిజీగా ఉన్నాడు. ఆ సినిమా పూర్తయ్యేదాకా trivikram సినిమా చేయడం కష్టం. ఇక అరవింద సమేత వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఎన్టీఆర్ తో కూడా మూవీ చేయాలని భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం తారక్ లైనప్ చూస్తే కష్టమనే అనిపిస్తుంది. దేవర రెండు పార్టులో వార్ టూ, ప్రశాంత్ నీల్ సినిమాలకు కమిట్ అయ్యాడు. ఈ సినిమాలు పూర్తయ్యేసరికి రెండు మూడేళ్లు పట్టొచ్చు. ఒకవేళ తన స్నేహితుడు pawan kalyan తో సినిమా తీద్దామన్నా ఆయన ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీంతో ప్రస్తుతానికి స్టార్ హీరోలను పక్కన పెట్టి యంగ్ హీరోలతో సినిమా చేసేందుకు డిసైడ్ అయ్యారట. రామ్ లేదా naniతో ఈ చిత్రం ఉంటుందని ఫిలిం వర్గాల భోగట్టా. trivikram కి సినిమా లైఫ్ ఇచ్చిన రామ్ పెదనాన్న స్రవంతి కిషోర్ బ్యానర్ లో రామ్ ను హీరోగా పెట్టి సినిమా తీసే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. రామ్ కూడా trivikram తో సినిమా చేసేందుకు తహతహలాడుతున్నారు. ఇక నేచురల్ స్టార్ naniతో కూడా సినిమా తీసేందుకు ఓ కథ సిద్ధం చేసినట్లు టాక్. ఈ మూవీలో విక్టరీ venkatesh కూడా ఉంటారని, నటిస్తారని గాసిప్స్ వినబడుతున్నాయి. మరి వీరిలో గురూజీ ఎవరితో సినిమా చేస్తారో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. మరి ఈ సినిమాతోనైనా పాత trivikram ను గుర్తుకు తెస్తారో లేదో చూడాలి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.